భర్తృహరి ఓ మాట అంటాడు, తరువులతిరసఫల భార గురుతగాంచు. చెట్లు పళ్ళు కాసినప్పుడు, కాయలు కాసినప్పుడు బాగా కిందకు వంగుతాయి బరువుకి. నిజానికి మేము ఇన్ని కాయలు కాసాం, ఇన్ని పళ్ళు కాసాం, గుత్తులు గుత్తులుగానని చెప్పి కొమ్మలు పైకి ఎత్తి అహంకారంతో ఉండవు, బాగా తల దించి ఉంటాయి. అట్లాగే నింగి వ్రేలుచు అమృతమొసంగు మేఘుడు, వేలాడుతూ వస్తాయి మేఘాలు. ఆధారం ఏముంది? కింద నడవడానికి ఆధారమా? పైన ఏమైనా కొక్కేలేసి పట్టుకున్నారా? ఏమీ లేవు. వేలాడుతూ వచ్చి అంత ఉపకారం చేసి వెళ్ళిపోయే అమృతమొసంగు మేఘుడు. నీళ్ళు ఇస్తాయని లేదు భర్తృహరి, అమృతం ఇస్తున్నాయన్నాడు. అమృతం వా ఆపహ అంటుంది వేదం. ఎందుకనంటే ప్రాణాములు పోతున్నాయి అనుకోండి, ఏ కారణం చేతనైనా స్పృహ తప్పిపోతే పంచభూతాల్లో మట్టి చల్లండి, అగ్ని పట్టరండి, గాలి వేయండి అనరు. కాసి నీళ్లు ముఖం మీద చిలకరిస్తే ప్రాణాలు మళ్ళీ వస్తాయి, స్పృహ వస్తుంది. అంటే అమృతము నీరే, నీరు మళ్ళీ పోతున్న ప్రాణాల్ని స్వస్థానమునకు చేరుస్తుంది. అటువంటి అమృతాన్ని ఇచ్చేటటువంటి మేఘం ఆకాశంలో వ్రేలాడుతూ వచ్చి అంత ఉపకారం చేసి వెళ్ళిపోయింది తప్ప నాకు ఇది కావాలని అడిగిందే లేదు, ఏ గర్వం లేదు, ఏ అతిశయం లేదు. కాబట్టి నింగివ్రేలుచు అమృతము సంగు మేఘుడు. ఉద్ధతులు కారు బుధులు సమృద్ధి చేత, ఉన్నది కదా మా దగ్గర ఇంత గొప్ప లోకోపకారం చెయ్యడానికి కావలసిన పదార్థమని. నిజానికి బుధులు అంటే పండితులు, పండితులు అంటే శ్లోకాలు పద్యాలు వచ్చిన వాళ్ళని కాదు, పండాహ అంటే జ్ఞానమున్నవారు ఉన్నారే వారు ఉద్ధతులు కారు, వాళ్ళు గర్వపడరు. జగతిని ఉపకర్తలకు నిధి సహజ గుణము. లోకానికి ఉపకారం చెయ్యాలనుకునే వాళ్ళు ఇది నేర్చుకుంటే వచ్చేది కాదోయ్, సహజంగా వస్తుంది. అది ఈశ్వరానుగ్రహం, అది రావడం. కాబట్టి జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము అంటాడు భర్తృహరి.